అయితే ఈ ముధోల్ నియోజకవర్గంలో రవి పటేల్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు మరి. ఎందుకంటే మన రవి పటేల్ గారు బాగా ఫేమస్. దేంట్లో అయ్యా అని అనుకుంటున్నారా? ఇగో ఇట్లా మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరి ఇంట్లలో ఇగో వాటర్ ప్యూరిఫై మిషన్ పెట్టి అందరికీ ఒక శుద్ధమైనటువంటి మంచినీటిని తాపుతున్నందుకు గాను మస్తు ఫేమస్ అన్నమాట. అయ్యో, మీ ఇంట్లో పెట్టుకోలేదా? అయితే వెంబడే పెట్టుకోండి. బోర్ నీళ్ళు, లేకపోతే మన మున్సిపాలిటీ నుంచి వచ్చే నల్ల నీళ్ళు, లేకపోతే సంపులో ఉన్న నీళ్ళు, లేక టాకీలో ఉన్న నీళ్ళు డైరెక్ట్ తాగితే మీ కిడ్నీలకు ప్రాబ్లం అవుతుంది కదా. గందుకే గా సమస్య నుంచి పరిష్కారం వెతుకుతూ వెతుకుతూ ఇట్లా మన రవి పటేల్ గారు మన మహిషపట్నంలో ఈ విధంగా ప్యూరిఫై ఆక్వా మిషన్లను తీసుకొచ్చి ఇంటింటికి, వాడవాడ, గల్లీ గల్లీ, ఊరు ఊరు తిరుగుతూ ఈ విధంగా వాళ్ళ ఇంట్లలో ఈ విధంగా పెట్టి వాళ్ళకు ఒక శుద్ధమైన నీటిని అందిస్తున్నాడన్నమాట. ఇక అంతేకాదు, ఇక మన చుట్టుపక్కల గల్లీలలో కూడా వాటర్ ప్యూరిఫై కోసము పెద్ద పెద్ద ఆడ ఈ వాటర్ ప్యూరిఫైలను పెట్టి ఆడ కొన్ని వందల లీటర్లు, వేల లీటర్ల వరకు కూడా వాళ్ళు డంప్ చేసుకొని ఆ ఫిల్టర్ వాటర్ను మొత్తం గల్లీకి సప్లై చేసే విధంగా కూడా ఇగో మన రవి పటేల్ దగ్గర మిషన్లు ఉన్నాయన్నమాట. ఇగో ఇట్లా. అయితే వెంబడే మీరు మన రవి పటేల్ గారి యొక్క నంబర్ ఇగో ఈడ కింద ఉన్నది కాబట్టి మీరు ఒకవేళ ఇప్పటి వరకు మీ ఇంట్లో ఈ వాటర్ ప్యూరిఫై మిషన్ పెట్టుకోకపోతే వెంబడే కాల్ చేయండి. ఇంతకీ ఈ ఆఫీస్ ఏడ ఉన్నది రవి పటేల్ది ఈ అని అనుకుంటున్నారా? ఇగో ఈయనే మన రాజారెడ్డి సాబ్ హాస్పిటల్ ఉన్నది కదా, మన ఇగో ఈ సినిమా టాకీస్ వెనుక, ఇగో అదే గల్లీలో ఇగో చూడుండి, ఇది మన భారత్ ఫ్యాక్టరీ అంటారు పాతది. ఇగో కానీ ఇక ఇప్పుడు ఏదైతే రాజారెడ్డి సాబ్ హాస్పిటల్ ఉన్నదో కొత్త హాస్పిటల్ పక్కకు ఇక్కడ మన రవి పటేల్ సార్ బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ పోతే మంచి మంచి మిషన్లు మీకు ఫిట్ చేస్తాడు. ఇక లేట్ చేయకుండా ఫిట్ చేసుకోండి.